తానా ఫౌండేషన్ స్కామ్ పై బోర్డు మీటింగ్ లో వాడి వేడి చర్చ జరిగింది. తానా ఫౌండేషన్ లో 30 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లుగా తేల్చింది బోర్డు. 30 కోట్ల రూపాయలు దారి మళ్లించినట్లుగా ఒప్పుకున్నారు శ్రీకాంత్ పోలవరపు. ఈ స్కామ్ లో తన ప్రమేయం లేదని వాదించారు మాజీ ప్రెసిడెంట్ యార్లగడ్డ వెంకటరమణ. లీగల్ యాక్షన్ కి నిర్ణయం తీసుకుంది తానా బోర్డు. ఉత్తర అమెరికా తెలుగు సంఘంలో నిధుల గోల్మాల్ ప్రకంపనలు రేపుతోంది. ఫౌండేషన్ మాటున కోట్ల రూపాయల్ని కొట్టేశారు తానా మాజీ ట్రెజరర్ అయిన శ్రీకాంత్ పోలవరపు. అయితే స్కామ్ వాల్యూ ఇప్పటి వరకు 25 కోట్లు అనుకుంటే అది 30 కోట్ల రూపాయలుగా తేల్చింది తానా బోర్డు. తానా ఫౌండేషన్ స్కామ్ కి సంబంధించిన బ్రేకింగ్ వార్త చూస్తున్నాం. బోర్డు మీటింగ్ లో వాడివేడిగా చర్చ జరిగింది. తానా ఫౌండేషన్ లో 30 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లుగా తేల్చింది బోర్డు. అయితే ఈ 30 కోట్ల రూపాయల్ని దారి మళ్లించినట్లుగా ఒప్పుకున్నారు శ్రీకాంత్ పోలవరపు. స్కామ్ లో తమ ప్రమేయం అయితే లేదు అని వాదించారు మాజీ ప్రెసిడెంట్ యార్లగడ్డ వెంకటరమణ. లీగల్ యాక్షన్ కి నిర్ణయం తీసుకుంది తానా బోర్డు. ఉత్తర అమెరికా తెలుగు సంఘంలో నిధుల గోల్మాల్ ప్రకంపనలు రాజేస్తోంది. ఫౌండేషన్ మాటున కోట్ల రూపాయల్ని కొట్టేశారు తానా మాజీ ట్రెజరర్ అయిన శ్రీకాంత్ పోలవరపు. అయితే ఈ స్కామ్ వాల్యూ ఇప్పటి వరకు 25 కోట్లు అనుకున్నారు, కానీ దాన్ని 30 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లుగా తేల్చింది తానా బోర్డు. లీగల్ యాక్షన్ కి కూడా సిద్ధమవుతుంది. కొద్దిసేపటి క్రితమే తానా బోర్డు మీటింగ్ ముగిసింది. నిధుల గోల్మాల్ పై బోర్డు మీటింగ్ లో హాట్ హాట్ డిస్కషన్ జరిగింది. ముందు 25 కోట్లు దారి మళ్లినట్లుగా భావించినప్పటికీ ఆ తరువాత అర్థమైంది 30 కోట్ల స్కామ్ అని.